Lakshmi Narasimha TV జ్యోతిష్యాలయం ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక శుభాభివందనాలు. ప్రియ దివ్యాత్మ స్వరూపులారా, ఈరోజు యువత అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారు నిద్రించే సమయాల్లో రాత్రిపూట వాళ్ళు అంగస్థలనం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వారు అనేక చెప్పలేని ఇబ్బందులతో నడిరేత్రి ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. మరి ముఖ్యంగా నేను కొందరి మనోభావాలు నాకు వాళ్ళు ఫోన్ల ద్వారా కానీ వ్యక్తిగతంగా వెళ్ళి చూసినప్పుడు కొంతమంది నైటు 11:30 నుంచి 2:30 ఆ టైంలోపు ఏదో ఒక రకమైనటువంటి నల్లటి ఆకారం మా మీదకి వచ్చి మాతో సంభోగించి వెళ్ళిపోతుంది, దీనికి పరిష్కారం చేయండి గురువుగారు అని చాలామంది మనల్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. వారి గృహాలకు వెళ్ళి నేను చూసినప్పుడు ఈ సమస్యను వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ ప్రధాన సమస్య కామపిశాచులు కానీ మోహినీలు కానీ యువత వెంట తప్పకుండా అవి సంచరిస్తూ ఉంటాయి. వాళ్ళు ఎక్కడ దొరుకుతారా అని వాళ్ళ యొక్క కోరికలు తీరక కొంతమంది వ్యామోహాలతో చనిపోయి వాళ్ళ శరీరాన్ని త్యజించినా కానీ ఆత్మలయ్యి ఈ భూమండలంలో తిరుగుతూ ఉంటాయి. వీటిని కామమోహిని పిశాచులు ఇవన్నీ అంటారు, మోహిని అని అంటారు వీటిని. ఎక్కువగా యువత వెంట అవి సంచరిస్తూ ఉంటాయి. వాళ్ళు ఎక్కడ దొరుకుతారా వాళ్ళని పట్టుకుందాం అన్నట్టు అవి ఆత్మలు కోరికలు తీరక తిరుగుతూ ఉంటాయి. ఇవి ఎందుకు వాళ్ళని మరి ఆవహిస్తాయంటే వాళ్ళు అర్ధనగ్నంగా నిర్జీవ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు చొక్కా విప్పదీసి బయటకు వెళ్ళటం, టవల్స్ మీద వెళ్ళటం, లుంగీలు కట్టుకొని బయటకు ఆరు బయట ప్రదేశాల్లోకి వెళ్ళినప్పుడు అవి అనుకోకుండా వాళ్ళకి తగులుతూ వాళ్ళ శరీరాన్ని ఆవహించి నడిరేత్రి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ప్రతిరోజు నడిరేత్రి వాళ్ళు పెద్దగా కేకలు వేయటం, అరవటం, నిద్రలో ఉలిక్కిపడటం, సిమ్టమ్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. వీటిని పరిష్కరించుకోవాలంటే వీటిని తీసేయాలి పూర్తిగా. ఇది రాకుండా చేయాలంటే లక్ష్మీ నరసింహస్వామి వీటికి కరెక్ట్గా రాకుండా చేయగలుగుతాడు. ఈ లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించి ఆయన యొక్క పూజా విధానం ఉంటుంది. ఆ పూజా విధానంలో ఆ వ్యక్తులను ఎవరైతే ఆ మోహిని బారిన పడి బాధపడుతూ ఉంటారో వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి లక్ష్మీ నరసింహస్వామి పూజ కైంకర్యం వాళ్ళ చేత చేయించి వాళ్ళకి అద్భుతమైన దివ్యమైనటువంటి యంత్ర తాయెత్తుని వాళ్ళకి మెడలో కానీ మొలతాడుకు కానీ ధారణ చేసినట్లయితే అటువంటి సమస్య నుంచి వాళ్ళు బయటపడుతూ ఉంటారు. ఇది కరెక్ట్గా 1:30, 2, 2:30 ఈ టైంలో వచ్చి వాళ్ళతో సంభోగించి వీళ్ళు తన కోరికలు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇవి లేడీస్ కామ మోహినీలు. అదేవిధంగా మగ పురుషులు కూడా కొంతమంది కోరికలు తీరక వయసులో ఉండి యాక్సిడెంట్ల రూపంలో ఏదో అనారోగ్య కారణాల వలన వయసులోనే చనిపోతూ ఉంటారు. వీరికి శరీరం పట్ల, శరీరం అయితే ఆత్మ త్యజించింది, పక్కకి వెళ్ళింది, కానీ వారి యొక్క కోరికలు, వాళ్ళ యొక్క ఆలోచనలు ఇవన్నీ కూడా తీరక వాళ్ళు భూమండలంలో శుద్రాలై తిరుగుతూ ఉంటారు. వీళ్ళు స్త్రీలను కొంతమందిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇటువంటి సమస్యలన్నీ రాకుండా లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి పూజా విధానంలో పూజ చేసి వారికి కూడా యంత్రం ఇచ్చి దానికి తగు విధమైన పూజా విధానాలన్నీ ఫాలో అయినట్లయితే తప్పకుండా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుల ద్వారా ఎప్పటికీ అటువంటి కామ మోహినీలు వారు దరిచేరకుండా మనం కట్టడి చేయగలుగుతాము. ఇదే విధంగా అనుకున్న సమస్యలు కానీ ఇంకా కొన్ని కొన్ని సమస్యలు ఏదైనా వాళ్ళు ఆరు బయటగా ప్రదేశాల్లో వెహికల్ మీద కానీ కారు మీద కానీ వెళ్ళినప్పుడు దాటుడు వీటి అన్నీ తొక్కుళ్ళు ఇవన్నీ తగిలినప్పుడు కానీ ఏదైనా వాళ్ళు అవతల వాళ్ళు మనకు సంబంధం తెలియని వాళ్ళు కూడా ఏదో చేసి వాళ్ళు బాగోలేక ఇంట్లో కొంత ఎక్కడో నిర్జన ప్రదేశాల్లో పడేస్తూ ఉంటారు. వీళ్ళు అర్ధనగ్నంగా వెళ్ళి వాటిని తొక్కి తెలియదు వాళ్ళకి అసలు అక్కడ అవి ఉంటాయని కూడా వాళ్ళు సంచరిస్తూ నడుచుకుంటూ వెళ్ళి వాటిని తొక్కొచ్చినప్పుడు కూడా ఇటువంటి కార్యకలాపాలు చాలామందిలో చూసాం. వీటన్నిటిని నివారించాలంటే లక్ష్మీ నరసింహస్వామికి విశేషంగా అభిషేక పూజా కైంకర్యములతో పూజించి ఆ యొక్క అద్భుతమైన దివ్యమైనటువంటి యంత్రాన్ని వారికి మెదడులో తావీజుగా వేసినట్లయితే అద్భుతమైన రిజల్ట్ ఎప్పటికీ కూడా వాళ్ళ వెంక కనువెత్తి చూడాలంటేనే భయపడతాయి అటువంటి శక్తులు. వీటన్నిటిని నివారించుకోవాలంటే మమ్మల్ని వ్యక్తిగతంగా మా యొక్క ఫోన్ నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి వాటిని నివారించుకోగలరని ఆశిస్తున్నాను. మీ అందరికి కూడా సవివరంగా తెలియజేశాను. ఇంకా ఇటువంటి సమస్యలు, చెప్పుకోగలిగిన సమస్యలు, చెప్పుకోలేని సమస్యలతో కొంతమంది ఇంకా బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇంకా దీనికి సంబంధించినటువంటి ఇటువంటి విషయాలకు సంబంధించి ఏమైనా సందేహాలు మీరు ఏమన్నా మాతో కాంటాక్ట్ అవ్వాలంటే సంప్రదించవచ్చు. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాదారవింద సమర్పణమస్తు. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ వారాహి మహాదేవ్యై నమః.